うん。<music> న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ దర్శి మండల రోటరీ క్లబ్ ఇరవై తొమ్మిదవ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం స్థానిక గణేష్ ఫంక్షన్ హాల్లో పానుగంటి వెంకట కోటేశ్వరరావు అధ్యక్షతన అంగరంగ వైభవంగా జరిగింది ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇన్స్టాలేషన్ అధికారి రోటరీ తాళ రాజశేఖర్ రెడ్డి రోటరీ క్లబ్ దర్శి మండల అధ్యక్షుడిగా ఎన్నికైన పానుగంటి వెంకటకోటేశ్వరరావు చేత ప్రమాణ స్వీకారం చేపించారు అనంతరం వెంకట కోటేశ్వరరావు ఆయన ధర్మపత్ని పానుగంటి రజని ఇరువురిని శాల్వా కప్పి పూలదండలతో ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా జరిగిన సభలో పానుగంటి వెంకట కోటేశ్వరరావు మాట్లాడుతూ రోటరీ క్లబ్ చేసిన సామాజిక సేవలకు తాను ఆకర్షితులై రోటరీ క్లబ్ సభ్యులుగా చేరానని అన్నారు అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఐ క్యాంపులు ఏర్పాటు చేసి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేసి పేద ప్రజలను ఆదుకోవడం తనను రోటరీ క్లబ్ సేవలకు అన్నారు తన వంతు సహకారం అందించి రోటరీ క్లబ్ అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు इमेजिन यू द बेस्ट द बेस्ट आप में एबिलिटी है कौन है सपोर्ट एंड सपोर्ट डिफरेंट का मतलब तीन जितना मतलब चार चौधरी चार चौधरी वोटर वोटिंग क्वेश्चन वोटर रजिस्ट्रेशन क्वेश्चन ఆ రోజు తాలూకా జరుగుతుంది ఆ రోజు సపోర్టికి వెళ్ళారు నాకు ఒక చిన్న ఇన్సెంట్ ఏంటంటే ఆ రోజు గురగల నుంచి ఒక కంటి చూపించుకోవడానికి ఒక ఇద్దరు ముసలి వాళ్ళు వచ్చింది చాలా ముసలి వాళ్ళు ఆ ముసలి వాళ్ళు వచ్చినప్పుడు ఆ రోజు డాక్టర్లు కానీ రోటరీ క్లబ్ సభ్యులు కానీ రెస్పాన్స్ చూశానండి ఆ చూసిన తర్వాత ఆ ముసలి వాళ్ళని మళ్ళా మా షాప్కి ఒకసారి వచ్చాను వస్తే ఆ రోజు అడిగాను ఏంటమ్మా మీరు రోడ్ల కిలో తరఫున ఇట్లా వెళ్ళారు కదా కాయి మరి ఎలా ఉంది ఏంటని అడిగాను అన్న నాకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేను ఐ ఐ రెండు కళ్ళు కూడా బాగా నేను అందుకంటే నాకేం కావాలన్నా ఆ రోజు నాకు అనిపించింది సరే మరి ఇక్కడ చేస్తున్న సేవ మన ఆ చిన్న సేవలో కూడా మనం కూడా ఒక పాలు పంచుకుంటే ఏ రోజైనా మనకు చిన్న బ మనుషు అన్న తర్వాత ఒక సేవ అనేది ఉండాలన్న ఉద్దేశంతో ఆ రోజు నిర్ణయించుకున్నాను తర్వాత మన సెకండ్ టైము సత్యం కొత్తమాల సత్యనారాయణకి ఇలా లెగ్నోర్ హోటల్లో ఉన్నాను ఆ రోజు వచ్చి నన్ను అడిగినారు ఇలా క్లబ్ నెంబర్ చేస్తావాళ్ళు ఆ రోజు మీటింగ్ కూడా నేను ఇక్కడికి వచ్చాను వచ్చిన రోజు అప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు బట్టి సరే అని చెప్పి అప్పటికప్పుడు నేను జాయిన్ అవ్వడం జరిగింది తర్వాత అక్కడ వీళ్ళందరితో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్గా అందరితో కలిసి పెంచుకుంటున్నాను అందరితో సపోర్ట్ కొంటున్నాను నాకు తెలిసి ఏ రోజైనా అందరికి సపోర్ట్ చేసుకునే ఉన్నాను తర్వాత మీద రోడ్లు చెప్పడం కూడా సపోర్ట్ చేస్తున్నాను ఇక మన సరే సరే అక్క మనక నారాయణ రెడ్డి లక్ష్మీ నారాయణ రెడ్డి గారు సత్యం గారు ప్రెసిడెంట్ సెక్రటరీగా ఉన్నారు సాయంత్రం దాన్ని కూడా తెలుగుగా పాల్గొంటూ ఉన్నాము తర్వాత రత్నారాయణ రెడ్డి పేషెంట్ గాను సెక్రటరీ గాను కరోనా టైంలో అనుకుంటుంది సో మా బ్యాటే సరే చేద్దామనుకున్నాం కానీ ఆ రోజు కరోనా కూడా చేయలేని పరిస్థితులు ఏర్పడింది సరే అని చెప్పి సరే ఇప్పుడు మళ్ళా నిశ్చింతంగా నెలదామని నన్ను కోరిన సరే అని చెప్పి అనుకోని నాకు పేరు చెప్పారు సరే మన సాయశక్తి ప్రతిగా ఈ కార్యక్రమం చేయడానికి నేను ఎక్కువ సంసిద్ధమన్నాను మా ఓటర్ బీ సహాయ సహకారాలు తీసుకొని నాకున్నంత పరిధిలో ఎక్కువగా కార్యక్రమం చేయడానికి ముందు ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా రోటరీ క్లబ్ చేస్తున్న ప్రజా సేవలు రాష్ట్రంలో స్వచ్ఛంద సేవల కంటే ముందంజలో ఉన్నాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు అనంతరం ఆయన న్యూస్ టీవీ మరియు ఎస్టీఆర్ న్యూస్ టీవీ లోకల్ ఛానల్ సీనియర్ రిపోర్టర్ జూపల్లి కోటేశ్వరరావుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కంటి చూపు కోల్పోయిన వారికి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో డెబ్బై వేల రూపాయలు విలువ ఆటోమేటిక్ కంప్యూటర్ తో నిర్మించిన కళ్లజోళ్లు త్వరలో అందించడం జరుగుతుందని అలాంటి వారు ఎవరైనా ఉంటే దర్శి రోటరీ క్లబ్ వారికి తెలియపరచాలని తెలిపారు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రాబోయే వినాయక చవితి పండగనాడు ఉచితంగా మట్టి వినాయక అన్నారు గతంలో దర్శన మండల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఐ క్యాంప్ కుట్టు మిషన్లు తోపుడు బండ్లు అందజేయడం జరిగిందన్నారు ముందు రోజుల్లో రోటరీ క్లబ్ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు అనంతరం పలువురు మహిళలు అధికారులను శాల్వ కప్పి పూలదండలతో ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథి డిస్ట్రిక్ట్ చైర్మన్ గవర్నర్ అపాయింట్మెంట్ కొల్లా సింగారావు డిప్యూటీ గవర్నర్ కె రామకోటయ్య డిస్ట్రిక్ట్ చైర్మన్ ఇంటర్ క్లబ్ రిలేషన్ గల్లా సాంబశివరావు అసిస్టెంట్ గవర్నర్ న్యూ మెంబర్ ఇంట్రడక్షన్ ఆఫీసర్ షేక్ మహమ్మద్ రఫీ అలవల అంజిరెడ్డి మార్తుల భాస్కర్ రెడ్డి ఎదురు వెంకట నారాయణ రెడ్డి సానికొమ్మ తిరుపతి రెడ్డి కన్నా రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు ఏడిఎన్ ఎస్డి లోకల్ ఛానల్ కి ప్రేక్షకులకి అందరికి నా ఈ ఛానల్ ద్వారా నేను తెలియపరచే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంగా రోటరీ క్లబ్ అధ్యక్షులుగా నియమితులైన గతంలో మా రోటరీ క్లబ్లు సభ్యులందరూ కూడా చాలా కార్యక్రమాలు చేసి ఉన్నారు వినాయక చవితి విగ్రహాలు కానీ తోపుడు పనులు ఇవ్వటం కానీ సైకిల్ ఇవ్వటం కానీ పుట్టు మిషన్లు ఇవ్వటం కానీ ఐ క్యాంపులు పెట్టడం కానీ చాలా కార్యక్రమాలు చేసి ఉన్నారు ఈ సంవత్సరము నేను మీకు ఒక మంచి కార్యక్రమం చేయడానికి సంసిద్ధులయ్యి ఈ అదృష్ట పదవిని స్వీకరించినాను నా నా నుంచి మీ జనానికి కోరుకోవడానికి రేపు జరిగే గణేష ఉత్సవాలకి మట్టి వినాయకుని ఉచితంగా పంపిణీ చేయడానికి సిద్ధపడుతున్నాము ఒక ఐదు మ మన ఐదు మండలాల్లో ఎవరైనా సరే అవిటి తన కడుపు గుడ్డి వాళ్ళు ఎవరైనా గడుగుడ్డి వారు ఎవరైనా ఉండొచ్చో మాకు వాళ్ళ పేర్లు ఇస్తే మేము వాళ్ళకి ఈరోజు టెక్నాలజీ ఒక కళజోడు సప్లై చేయడానికి మేము రెడీగా ఉన్నాం ఆ కళజోడు వచ్చి దాని ఉపయోగం ఏంటి అంటే ఒక ఎదుటి మనిషి కళజోడు పెట్టుకున్న తర్వాత ఎదుటి మనిషి ఎవరైనా వచ్చినారంటే ఆ మనిషిని పేరుతో సగా గుర్తుపట్టడం కానీ తర్వాత బండి మీద వెళ్ళినప్పుడు మనం క్రాస్ చేయటంలో క్రాస్ అవుతుంది చెప్పడం కానీ ఇవన్నీ కూడా ఆ కళజోడితో మనకి తెలియపరుస్తుంది అలా ఉపయోగపడుతుంది అందువల్ల ఈ కళజోడు వినియోగించుకోవాలి ఎవరైనా ఉంటే వాళ్ళ పేర్లు మాకు ఇవ్వదలుచుకుంటే ఆ కళజోడు మీకు ఇవ్వడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము తర్వాత ఈ సంవత్సరం మళ్ళా మెడికల్ మెడికల్ క్యాంపులు కానీ తర్వాత వాటర్ ప్లాంట్లు కానీ ఇవన్నీ కూడా చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము మా లాటరీ మిత్రులు సహకార సహ సహకారాలు తీసుకొని అందరికీ అందుబాటులో ఉండి అందరూ సహ సాయ సహకారాలు చేస్తానని చెప్పి నేను తెలియపరుస్తున్నాను